ప్రజల ఆరోగ్యంపై యాజమాన్యం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ క్రమంలో ప్రభావిత గ్రామమైన పెద్దపల్లి జిల్లా సుందిళ్లలో ప్రత్యేక మెడికల్ క్యాంప్ నిర్వహించారు. గ్రామంలోని ప్రజలకు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. సింగరేణి విస్తరణలో భాగంగా భూములు కోల్పోయిన ప్రభావిత ప్రాంత ప్రజల ఆరోగ్యంపై యాజమాన్యం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లుగా మెడికల్ ఆఫీసర్ అంబికా తెలిపారు. ప్రతి నెల ప్రభావిత గ్రామాలైన సుందిళ్ల, జనగాం, లింగాపూర్ తదితర గ్రామాల ప్రజలకు ఉచితంగా మందులు పంపిణీ చేయడంతో పాటు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
సింగరేణి కాలరీస్ కంపెనీ నుంచి మనం ప్రతి మంత్ సుందిళ్ల గ్రామ ప్రజలకి మనకి సీజనల్ వ్యాధులు కానీ లేదా బీపీ షుగర్ ఉన్నా కానీ ఏదైనా కంటి వ్యాధులు కానీ ఏ జబ్బులు ఉన్నా కూడా సుందిళ్ల, ముస్త్యాల, లింగాపూర్ ఇట్లాంటి 3 గ్రామాల ప్రజలకి మనం ప్రతి మంత్ నిర్వహిస్తున్నాము ఈ మెడికల్ క్యాంప్స్ సింగరేణి కాలరీస్ తరపున. మీరు ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇంకా కూడా చేసుకోవాలని కూడా ఈ ప్రతి మంత్ నిర్వహిస్తాం కాబట్టి సద్వినియోగం చేసుకోవాలని నేను చెప్తున్నాను అందరికీ, ఇక్కడ గ్రామ ప్రజలందరికీ.